హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్దామని వచ్చాను. చిరు YouTube లో వీడియోస్ చేస్తూ ఉంటాడు కదా, సో వీడు లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు పక్కన డిస్టబెన్స్ ఎక్కువ లాగేస్తుంది. అంటే పక్కన సౌండ్స్ వస్తాయి కదా, ఆ సౌండ్స్ అన్ని వీడియోలోకి ఎక్కువ వినిపిస్తున్నాయి. సో అలా వినిపించకూడదా నేనేం చెప్పానంటే మా తమ్ముడికి, అరే మైక్ కొంటరా, మైక్ కొంటే పక్కన వచ్చే సౌండ్ ఏమి వినిపించదు, ఓన్లీ నీ వాయిస్ మాత్రమే బాగా వినిపిస్తుంది, వీడియో బాగా వస్తుంది క్లారిటీగా అని చెప్పాను. సో అన్న వెంటనే వీడు ఏం చేశాడంటే వెంటనే మైక్ కొన్నాడు. ఆ మైక్ని మీకు చూపిస్తా, ఎలా యూస్ చేయాలో కూడా చెప్తాను. ఎందుకంటే మీరు కూడా YouTube లో లాంగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, మీకు కూడా బాగా యూస్ అవుతుంది. చూడండి. సో ఇదే మైక్ చూడండి. సో దీన్ని మనం మొబైల్ కనెక్ట్ చేయాలి. సో ఎలా కనెక్ట్ చేయాలి ఏంటి అని చూపిస్తాను నేను మీకు. సో ఫస్ట్ అయితే నేను ఈ బాక్స్ని ఓపెన్ చేసి చూపిస్తా. బాక్స్ రావట్లేదు, చాలా గట్టిగా ఉంది, గట్టిగా లాగాలి. ఓకే, ఓపెన్ అయింది. సో ఇది మైక్ అనమాట. చూడండి, ఇది మైక్. సో ఈ మైక్ మనం ఇట్లా దగ్గర పెట్టుకొని మనం కుకింగ్ గురించి కానీ లేదంటే ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా మాట్లాడితే పక్కన సౌండ్స్ వీడియోలోకి రావన్నమాట. ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, దీన్ని ఎట్లా ప్రెస్ చేసి షర్ట్కి ఇట్లా పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకొని మనం మాట్లాడితే మన వాయిస్ బాగా వస్తుంది అనమాట. ఆ black shirt and black mic బాగా బాగా మ్యాచింగ్ అయింది. సో ఇది మైక్ అనమాట. సో ఇది వచ్చి మనం మొబైల్ కనెక్ట్ చేయాలి. దీన్ని మనం ఛార్జర్ పెడతాం కదా, మొబైల్కి ఛార్జింగ్ పెడతాం కదా, అక్కడ దీన్ని కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసి మన మొబైల్లో ఒక ఆప్షన్ ఉంటుంది, అది ఆన్ చేయాలి. అది ఎలా చేయాలో కూడా నేను మీకు చెప్తాను. నేను మా మమ్మీ ఫోన్కి నేను కనెక్ట్ చేసి చూపిస్తాను. కనెక్ట్ చేద్దామంటే వద్దంటుంది, నేను ఏదో చేసేస్తాను మొబైల్ని, ఏం చేయను, నేను బాగా కనెక్ట్ చేయడం వచ్చు, కనెక్ట్ చేసి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అది ఎలా కనెక్ట్ చేయాలో మైక్ అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మైక్కి ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉంటుంది, అంటే ఆఫ్లో ఉంటుంది మైక్. మనం ఇట్లా ఇక్కడ స్విచ్ ఉంది కదా, దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, మళ్ళీ లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది అనమాట మైక్. సో మనం ఆన్ చేసుకుని తర్వాత ఇక్కడ మొబైల్కి ఇక్కడ ఛార్జింగ్ పెడతాం కదా, ఇక్కడ ఛార్జింగ్ పెట్టే దగ్గర ఈ పిన్ పెట్టాలన్నమాట. సో ఇలా పెట్టాలి. ఇలా పెట్టాక మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలన్నమాట. సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ సెర్చ్లో ఓటీజీ అని కొట్టాలి. కొడితే ఈ ఆప్షన్ వస్తుంది. దీన్ని ఓకే చేయాలి. ఓకే చేశాక ఇక్కడ బ్లింక్ అవుతుంది కదా, ఈ ఓటీజీ అనే ఆప్షన్ని మనం ఓకే చేయాలి. ఓకే చేశాక మనం బ్యాక్ వచ్చేసి మైక్ ఇట్లా లాంగ్ ప్రెస్ చేసి మైక్ ఆన్ చేసుకుని మనం మాట్లాడితే సరిపోతుంది, అంతే. ఇంకా క్లియర్. ఇంకా ఇలా చేసి మనం మైక్తో మాట్లాడితే పక్కన డిస్టబెన్స్ ఏం రాదనమాట, వీడియోలోకి బాగా వస్తుంది. అది ఎలా వస్తుందో కూడా నేను నేను మీకు చూపిస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తుందో ఈ మైక్తో మాట్లాడుతుంటే, పక్కన సౌండ్ అయితే ఏం రావట్లేదు. సో మీరు కూడా కొనండి, లాంగ్ వీడియోస్ చేయండి, బాగా ఎంజాయ్ చేయండి, చాలా బాగా వస్తుంది. చిరు ఇక నుంచి ఈ మైక్తోనే వీడియోస్ చేస్తూ ఉంటాడు. చిరు చేస్తావా? బాగా చేయాలి. సో చిరు ఇంకోటి కూడా కొన్నాడు, అదేంటంటే స్టాండ్ అనమాట. రీల్స్ చేసుకోవడానికి స్టాండ్ కూడా కొన్నాడు, అది కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇదే స్టాండ్. ఇక్కడ మనం రీల్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ పెట్టుకుని అంటే స్ట్రైట్గా మొబైల్ స్ట్రైట్గా పెట్టి రీల్స్ చేసుకోవడానికి, షార్ట్స్ చేసుకోవడానికి అవుతుంది ఇట్లా. ఇలా అయితే స్టడీగా అనమాట, స్ట్రైట్గా. సో ఇటేంటంటే మనం లాంగ్ వీడియో అంటే YouTube లో లాంగ్ వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, సో లాంగ్ వీడియోస్ చేయడానికి ఇదన్నమాట. అంటే ఇట్లా అడ్డంగా పెట్టుకొని లాంగ్ వీడియో చేయడానికి అయితే ఇలా ఇలా చేయాలి. సో ఇది మినిమం సిక్స్ ఫీట్ కన్నా ఎక్కువ హైటే వస్తుంది, చాలా హైట్ ఉంటుంది, చాలా బాగా యూస్ అవుతుంది నాకైతే. మనం లైట్ కొనుక్కుంటే లైట్ కూడా ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఇది చాలా బాగా యూస్ అవుతుంది, ఇది కూడా మీరు కొనండి, బాగా రీల్స్ చేయండి, షార్ట్స్ చేయండి. సో చాలా బాగుంటుంది. వెయిట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మేము కొన్నప్పుడైతే ఎయిటీన్ హండ్రెడ్. మేము ఆన్లైన్లో కొనలేదు, బయటే కొన్నాం. సో ఇప్పటివరకు అయితే ఏ ప్రాబ్లం లేదు, అంతా బాగానే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు చాలా కష్టపడి లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నాడు. అంటే షార్ట్ వీడియోస్కి బాగా రీచ్ వస్తుంది, బాగా లైక్ చేస్తున్నారు. కానీ లాంగ్ వీడియోస్కి ఎన్ని చేసినా కూడా ఒక two hundred, four hundred, five hundred అలా వస్తున్నాయి. ఎక్కువ రీచ్ రావట్లేదు, ఎక్కువ యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు. పాపం వీడు చదువుకోలేదు, అంటే చదువుకుందామంటే ఏమైనా రాద్దామన్నా హ్యాండ్ పనిచేయదు, చదువుకోలేడు, వీడి చేతి వీడు అన్నం తినలేడు, ఆఖరికి బాత్రూమ్కి వెళ్ళినా కూడా వీడు వాష్ చేసుకోలేడు. పాపం వీడు ఏది చేసుకోలేడు. అందుకే YouTube ఛానల్ ఓపెన్ చేసి ఇందులో అయినా సక్సెస్ అవుదాం అనుకుంటున్నాడు. ఈ సపోర్ట్ వీడికి ఉండాలి. వీడి ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది, మీరే వీడిని సక్సెస్ చేయాలి. సో సపోర్ట్ చేయండి వీడికి. ఇలాంటి పిల్లలకి సపోర్ట్ చేస్తే మనకు కూడా కొంచెం పుణ్యమే వస్తుంది కదా. సపోర్ట్ చేయండి. పాపం వీడు చాలా ఫీల్ అవుతున్నాడు, అంటే లాంగ్ వీడియోస్కి యూస్ రావట్లేదు, వెళ్ళట్లేదు, చాలా కష్టపడి చేస్తున్నా అని ఫీల్ అవుతున్నాడు. వీటికి మంచిగా సపోర్ట్ చేయండి, లాంగ్ వీడియోస్ కూడా లైక్స్ కామెంట్స్ ఇవ్వండి.
అలానే చిరుకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడికి తోడుగా ఉండండి, ఎప్పటికీ సపోర్ట్గా ఉండండి. ఓకేనా?
మీ అందరూ నా YouTube చూడండి, బాగా మీ సపోర్టు ఎప్పుడు ఉండాలని నాకు అనుకుంటున్నా.
మీరు అందరూ నా వీడియోస్ చూడండి, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి అని చెప్తున్నాడు. సో బాగా సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేస్తూ ఉంటాడు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.